యూదులు ఏమనుకునేవారు తెలుసా? మనం దీవించబడితే చాలు అనుకున్నారు. అసలు దేవుడు యూదులు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే అన్యజనుల్లో దేవుడి యొక్క వెలుగు ప్రకటించబడాలి, అన్యజనులు వీరికిచ్చిన రక్షణ బట్టి దేవుడిని తెలుసుకోవాలని దేవుడు చేస్తే, ఈ యూదులు ఏం చేశారంటే వారు పొందుకున్న రక్షణను నాలుగు గోడల మధ్య వారు పెట్టారు. నాలుగు గోడల మధ్య కూడా వారు పెట్టారు. నువ్వు కూడా అదే విధంగా కూడాను దేవుణ్ణి తెలుసుకొని నీవు, నీ భార్య, నీ పిల్లలు మాత్రమే పరలోకానికి వెళ్ళాలి అని చెప్పి కనీసం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చూడడానికి కూడా ఇష్టపడకుండాను వాళ్ళందరూ కూడా నరకాన్ని పోయారని చెప్పి నువ్వే జడ్జిమెంట్ ఇచ్చేసావేమో. పౌలు గారు అంటున్న మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకో. సువార్త ప్రకటించలేకపోయినట్లయితే నాకు శ్రమ అంటే నువ్వు మీరు నన్ను అడగొచ్చు. సువార్తను ఎలా ప్రకటించాలి అంటే దేవుణ్ణి తెలుసుకున్న నీవు నీలో ఉన్న వెలుగు ఇతరులు చూసినట్లయితే అది దేవుడి యొక్క సువార్తే. Praise God, hallelujah.